Hello my beautiful ladies, ఎలా ఉన్నారు మీరందరూ? నేను మీ కనక్. గైస్, ఇవాళ నేను కలెక్షన్ తీసుకుని వచ్చాను ఏంటంటే ప్రింటెడ్ సారీస్ లో చాలా అందమైన కలెక్షన్ తీసుకుని వచ్చాను అనమాట. And once again happy to see you guys. చాలా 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 అందంగా కలెక్షన్ వచ్చేసినాయి. ఇక్కడ కలెక్షన్ గురించి మాట్లాడాలంటే సిక్స్టీ రూపీస్ నుంచి కలెక్షన్స్ అనేది ఇక్కడ మొదలవుతుంది అనమాట. Sixty rupees, eighty rupees and hundred rupees, అంటే వంద రూపీస్ లోపల మీరు ఏదైనా కలెక్షన్ తీసుకున్నారనుకోండి, దాంట్లో బ్లౌజెస్ పీసెస్ అనేది రావన్నమాట. ఆల్రెడీ నేను క్లియర్ చెప్పాలని అనుకున్నా కాబట్టి నేను క్లియర్ చెప్పాను అనమాట. నెక్స్ట్ టైం ఏంటంటే వన్ ట్వంటీ రూపీస్ నుంచి మీరు ఏదైనా ప్రింటెడ్ సారీ కొన్నారనుకోండి, దాంట్లో మీకు బ్లౌజ్ పీసెస్ అనేది కంపల్సరీగా దొరుకుతుంది. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే ఇక్కడ సింగిల్ పీసెస్ అవైలబుల్ ఉండవండి. మీరు డైరెక్ట్ ఏంటంటే బల్క్ క్వాంటిటీలోనే పర్చేసింగ్ చేసుకోవాలన్నమాట. అండ్ ఇంకా ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఇక్కడ ఆన్లైన్ సిస్టమ్ అనేది అలాంటిది ఏం ఉండవు. ఆన్లైన్ ఆర్డర్ అసలే మేము తీసుకోమన్నమాట. ఎందుకంటే మీ అందరికీ తెలుసు సూరతి లొకేటెడ్ లో ఎంత మంది మోసపోతున్నారు ఆన్లైన్ లో. దాని కాబట్టి మా విజయ్ సార్ గారు ఏమన్నారంటే డైరెక్ట్ కస్టమర్ ని ఇక్కడే పిలవండి, ఇక్కడే అప్రోచ్ చేయండి, దాని తర్వాత పర్చేసింగ్ చేసుకుని వెళ్ళిపోయారు అనుకోండి, దాని తర్వాత సెకండ్ టైం మనం ఏంటంటే ఆన్లైన్ సిస్టమ్ అనేది ఇవ్వగలుగుతాం అనమాట అని చెప్పారనమాట. సో ఇప్పుడు ఏంటంటే కలెక్షన్ గురించి మాట్లాడదామండి. జస్ట్ నేను చెప్పాను కదా సిక్స్టీ రూపీస్ నుంచి కలెక్షన్ మొదలవుతుంది. ప్రింటెడ్ సారీలో సంబంధించిన అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ ఇక్కడ ఉన్నాయన్నమాట. ఫ్యాబ్రిక్ గురించి చెప్పాలంటే ఏ వన్ ప్రీమియం క్వాలిటీలో ఉన్నాయండి. అండ్ వన్స్ అగైన్ చూడండి, సాటిన్ బార్డర్ తో పాటు ఎంత అందంగా ఉందో. ప్రింటెడ్ లో ఫ్లోరల్ ప్రింటెడ్ డిజైన్ ఇచ్చేసి దానిపైన సిరోస్కి డైమండ్ వర్క్ ఇచ్చారనమాట. ఇలాంటిది హెవీ బేస్ పైన సారీస్ చెప్పాలంటే ఎన్ని తీరుగా ఉన్నాయంటే అన్ని తీరుగా ఉన్నాయి. ఒకవేళ పెట్టిపోతలకి కూడా మీరు కలెక్షన్ కోసం పర్చేసింగ్ చేయాలనుకున్నా కూడా మీరు ఇక్కడ రావచ్చు. కానీ వన్స్ అగైన్ ఏంటంటే చాలా బల్క్ క్వాంటిటీలోనే పర్చేసింగ్ చేసుకోవాలి, సింగిల్ ఐటమ్ అనేది దొరకవన్నమాట. అండ్ వన్స్ అగైన్ చాలా మంది ఏమంటారంటే twenty thousand, twenty five thousand, thirty thousand నుంచి మీ ఓన్ గా బిజినెస్ స్టార్ట్అప్ చేసుకోవచ్చా అని అడుగుతున్నారు. లేదండి, అలాంటిది ఏం సిచ్యువేషన్ ఇక్కడ ఉండవు అనమాట. డైరెక్ట్ ఏంటంటే ఫిఫ్టీ థౌసండ్ నుంచి ల్యాక్ నుంచి మీరు స్టార్ట్అప్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనందరికీ తెలుసా అండి, ఒకవేళ బిజినెస్ స్టార్ట్అప్ చేయడానికి అంటే వీళ్ళ విధంగా మాటలు నేను చెప్తున్నాను అనమాట. ఇక్కడ ఏంటంటే ఆ చిన్న బడ్జెట్ పెట్టి మీరు స్టార్ట్అప్ చేసుకున్నారు అనుకోండి, కలెక్షన్స్ ఏముంటాయండి మీ దగ్గర? కొంచెం కేటగిరీస్ ఉండాలి కదా, కొంచెం వెరైటీస్ ఉండాలి కదా. కస్టమర్ ని చూపేయడానికి కొంచెం వెరైటీస్ ఉంటేనే కదా కస్టమర్ అట్రాక్ట్ అయ్యి ఇంట్రెస్ట్ అయ్యి మీ దగ్గర వచ్చేస్తారు. సో అందుకే మీ కొంచెం బాగా ఉండాలి, కొంచెం బడ్జెట్ బాగుండాలి, కొంచెం మీ మార్జిన్ మంచిగా దొరకాలి, మీ బిజినెస్ బాగా జరగాలని మేము కోరుకుంటున్నాం అనమాట. వన్స్ అగైన్ ఏంటంటే గైజ్ ఇంకొకటి మీకు చాలా ఒక బిగ్ న్యూస్. సో ఇక్కడ ఏంటంటే మన సౌత్ వాళ్ళకైతే చాలా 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 ఇది ఇంపార్టెంట్ నేను చెప్పడానికి ట్రై చేస్తున్నాను. ఇక్కడ ఏంటంటే గైజ్, ఇప్పుడు చాలా మంది ఏంటంటే కలెక్షన్స్ కొత్త కొత్త కలెక్షన్ వచ్చేస్తా ఉంటాయి. దాని తర్వాత ఏంటంటే కొన్ని కలెక్షన్ కస్టమర్ కి నచ్చవు అనమాట. ఏం చేయాలి, మిగిలినవన్నీ మాలని అంటారు కదా. సో ఇక్కడ టూ ఇయర్ రిప్లేస్మెంట్ పాలసీ ఉంటుంది అనమాట. ఈ టూ ఇయర్ లోపల మీరు ఎన్ని సార్లు అయినా రిప్లేస్మెంట్ చేసుకోవచ్చు అనమాట. ఇది చాలా బిగ్ ఆపర్చునిటీ అండి. ఎవరైనా స్టార్ట్అప్ చేయాలి అని అనుకున్న వాళ్ళకైతే చాలా ఆపర్చునిటీ ఉంది. సో ఇలాంటిది ఇంకా వన్ మోర్ కలెక్షన్ చూడండి. ఇటాలియన్ సిల్క్ పైన చాలా ఎంత బాగుందో, ఫ్లోరల్ ప్రింటెడ్ లో ఇచ్చేసి బాక్స్ ఐటమ్ పళ్ళు డిజైనర్ ఇచ్చారనమాట. ఇక్కడ క్యాటలాగ్ సారీస్ అయినా, ప్రింటెడ్ సారీస్ సంబంధించిన అయినా, లేకపోతే కుర్తీస్ అయినా, డ్రెస్ మెటీరియల్ అయినా, మన పెట్టిపోతలకి కావాల్సిన మ్యాచింగ్ కలెక్షన్స్ ఉంటాయి కదా, పెట్టి కోట్, అస్తర్, బ్లౌజ్ పీసెస్, ఇవన్నీ కలెక్షన్స్ వన్ ప్లేస్ లోనే దొరుకుతాయి. సో నెక్స్ట్ కలెక్షన్ గురించి మాట్లాడదాం అంటే ఈ విధంగా చూడండి, జార్జెట్ మటీరియల్ లో చాలా అందంగా ఉందండి. దీంట్లో కొంచెం సిల్వర్ కలర్ జరీ ఉంది కదా, దాంట్లో లైనింగ్ తో పాటు చాలా అందంగా ఇచ్చారండి. బ్లౌజ్ కూడా చాలా ఇలానే ఉంటుంది. ఆ కొన్ని సారీస్ కి బ్లౌజ్ కాంట్రాస్ట్ లో వచ్చేస్తుందంటే కొన్ని బ్లౌజ్ లో సేమ్ వచ్చేస్తాయి అన్నమాట. సో నెక్స్ట్ సారీ చూడండి ఎంత బాగుందో, ధాని ఫ్యాబ్రిక్ లో వచ్చేస్తుంది. ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్ లో డిఫరెంట్ డిఫరెంట్ మటీరియల్ లో సారీస్ ఉంటాయి. So next sari wow, satin border లో మన సౌత్ సైడ్ అయితే ఇలాంటి చాలా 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 అడుగుతారు కదా కస్టమర్. లైట్ వెయిట్ గా ఉంటుంది, చూడ్డానికి షైనింగ్ గా ఉంటుంది అండ్ క్లాసీ లుక్ ఉంటుంది. అలాంటిది కలెక్షన్స్ అయితే ఇక్కడ చాలా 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 తీరుగా ఉన్నాయన్నమాట. ఈ విధంగా సారీస్ గురించి మీరు ఏదైనా ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలంటే గైస్ స్క్రీన్ పైన నంబర్ ఉన్నాయండి, కాంటాక్ట్ చేయండి. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే ఇంత దూరం మీరు వచ్చేసిన తర్వాత ఎలా అండి మాకు సూరత్ గురించి అయితే ఏం తెలియదు అని అంటున్నారు కదా, అలాంటి ఏం లేదండి. ఇక్కడ ఆ ఉండేది, తినేది అండ్ హోటల్స్ రూమ్ అది అంటారు కదా, అవంతా నిశుల్క్ ఫ్రీ అన్నమాట. ఇక్కడ ఎలాంటి చార్జెస్ ఎక్కువ తీసుకోరనమాట. అండ్ తర్వాత మీరు సూరత్ లో ఎక్కడ వచ్చినైనా సరే, లేకపోతే ఏ మార్కెట్ లో వెళ్ళినైనా సరే, మీరు మా దగ్గర రావాలి అని అనుకుంటే అక్కడి నుంచి మాకు ఒక్క కాల్ చేయండి అంతే. మా స్టాఫ్ మీకు తీసుకోవడానికి, పికప్ చేయడానికి వస్తాడనమాట. ఇవన్నీ ప్రొసీజర్ మేము మీకు ప్రొవైడ్ చేస్తున్నామండి. ఒక్కసారైనా విజిట్ చేయండి. మీకు నచ్చలేకపోతే పర్చేస్ చేయకండి, సరేనా? ఒకవేళ వచ్చేసేయండి, కలెక్షన్ చూడండి, ప్రైస్ చూడండి, దాని తర్వాత మీరు కొనేసేయండి, ఓకేనా? ఇలాంటిది ఇన్ఫర్మేటివ్ వీడియో కోసం మన ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఏదైనా కలెక్షన్ గురించి మీకు చెప్పాలని అనుకుంటే స్క్రీన్ పైన నంబర్స్ ఉన్నాయి కదా, కాంటాక్ట్ చేయొచ్చు. సో పదండి నెక్స్ట్ వీడియోలో కలుద్దామా. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.